నీళ్ళు లేదు, భూ లేదు, తెల్లవారుజామున 4 గంటలకు వచ్చి కూర్చున్నాం సార్ మేము. మరి మాకు ఎవరు భూ పెట్టేవాళ్ళు ఎవరు? నీళ్ళు ఇచ్చేవాళ్ళు ఎవరు? 5 అవుతుందో, ఎట్లా ఎట్లా 6 అవుతుందో. యూరియా కావాలా మాకే? ఇచ్చే తీరాలి సార్ మాకే యూరియా. ఎక్కడ పోవాలా? ఆ? 10 ఎకరాలు నాటేసినాము, కూర్చున్నాం కదా, ఏం రావాలా? అదంతా? ఆ? ఇంతవరకు అయితే అసలు ఎరువు వేయలేదు మేము. అది మాట్లాడుతుందా?
లేదు సార్, ఎరువు లేక తెల్లవారుజామున 6 గంటలకు వచ్చినాము. అన్నం లేదు, నీళ్ళు లేవు చూడు, మా పరిస్థితి ఎట్లా, ఏం కొత్త రైతులది? ఆ? ఓ సెంచిత్తే 6 ఎకరాలు మా ఆసాంకి ఓ సెంచిత్తే ఎట్లా వేసుకునేది? ఏ రకంలో పండించేది, ఏమి ఇచ్చిన వాళ్ళకి ఏమి ఇచ్చేది రైతులు? ఇంత అధ్వానంగా ఉంటే ఎట్లా సార్? చూడండి సార్, పొద్దున్నే తీసుకుని వచ్చి పెట్టిండేది ఇన్ని పరిస్థితులు. ఆధార్ కార్డు అంటే భీమ్ కార్డు కావాలి, భీమ్ కార్డు అంటే ఆధార్ కార్డు అంటే పాస్బుక్ ఉన్న వాళ్ళకే నాకు ఇచ్చేది, పాస్బుక్ లేని వాళ్ళకి ఏం చేయాలా? తంబు వేసేంత వరకు యూరియా లేదంట. ఎట్లెట్లా? మా నాన్న చనిపోయినాడు, మా నాన్న పేరు మీద ఉంది పాస్బుక్, మాకు లేదు. ఎట్లెట్లా మేము బతికేది ఎట్లా? మా నాయన దగ్గర మేము మరి చేసుకుని తినేదా? ఆ?
వచ్చినామా బువ్వ నీళ్ళు లేక.
ఎందుకోసం వచ్చినారా?
యూరియా కోసం వచ్చింది ఇది.
ఏమి ఇయ్యమంటున్నారా?
ఎవడిస్తారు ఇదంతా? ఎవరికి? పొద్దు నుంచి ఉన్నాం.
ఏమైనా అన్నం నీళ్ళు ఏమైనా తిన్నారా?
ఇంకా నీళ్ళు తాగలే, ఏం తాగలేదప్పా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.